కృష్ణా జిల్లా machilipatnam మంగినపూడి సముద్ర తీరం వద్ద నిర్వహించనున్న మసులా బీచ్ ఫెస్టివల్ కు సర్వం సిద్ధం చేశారు. మన ఊరు మన పండుగ నినాదంతో బీచ్ ఫెస్ట్ ను గ్రాండ్ గా నిర్వహిస్తున్నారు. పర్యాటక శాఖ, ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ, కృష్ణా జిల్లా అధికార యంత్రాంగం సంయుక్త ఆధ్వర్యంలో ఉత్సవాలు ఈ నెల 6 నుండి 8 వరకు జరగనున్నాయి. ఈ మేరకు బీచ్ ఫెస్టివల్ కు సంబంధించి విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఫెస్టివల్లో కూడా ఒకరోజు ముందుగా ఈ నెల 5 నుంచి 8 వరకు national water sports, beach volleyball, beach kabaddi పోటీలను నిర్వహించనున్నారు. ఇక బీచ్ ఫెస్టివల్ వీక్షించేందుకు పర్యాటకులు తరలివస్తున్నారు. ఉత్సవాలకు ఏర్పాట్లు ఇక భారీగా చేశారంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
టూరిజం ఈ రాష్ట్రంలో టూరిజం డెవలప్ చేయాలనే ఒక పాలసీని తీసుకోవటం జరిగింది. దానిలో భాగంగా కృష్ణా జిల్లాలో అత్యంత చారిత్రాత్మకమైనటువంటి మంగినపూడి బీచ్లో గౌరవ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు అనేక కార్యక్రమాలు గత 11 సంవత్సరాలు, అంటే ఆయన మొట్టమొదటిసారిగా 2014లో గెలిచిన దగ్గర నుంచి కూడా బందర్లో యూత్ కోసం కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే బీచ్లో మనకి బీచ్ ఫెస్టివల్ అని మసూలా ఫెస్ట్ అనే పేరు పెట్టి మొట్టమొదటిసారిగా 2018లో చేశారు ఆయన. తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండవసారిగా మసూలా ఫెస్ట్ని 2025లో ఒక టైటిల్తో మంగినపూడి బీచ్లో చేయడం జరుగుతుంది. సో ఇది అత్యంత చారిత్రాత్మకమైనటువంటి బీచ్. ఇక్కడ మనం చూస్తే భారతదేశానికి వెస్ట్రన్ కంట్రీస్ నుంచి డచ్ వాళ్ళు కానీ, ఫ్రెంచ్ వాళ్ళు కానీ, బ్రిటిష్ వాళ్ళు కానీ ఇక్కడ రావటం, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా నేత పరిశ్రమ కానీ, పడవల తయారీ కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి చేతి వృత్తులు కావచ్చు, ఇవన్నీ కూడా అంత చారిత్రాత్మకమైనటువంటి ఈ బీచ్ని డెఫినెట్గా టూరిజం స్పాట్ చేయాలి. ఇక్కడ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఏ బీచ్లో కూడా లేనంత ఎక్స్టెంట్ విస్తీర్ణం దాదాపు 150 ఎకరాలు ఇక్కడ మనకి చాలా సువిశాలంగా ఇవి ఏ ఇబ్బంది లేకుండా ఎంతమంది ఇక్కడ వచ్చినా కానీ టూరిస్టులు ఇక్కడ అత్యంత ఎక్కువగా సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో గౌరవ మంత్రి గారు ఈ బీచ్ ఫెస్టివల్ని రెండోసారి నిర్వహిస్తున్నారు.
యాక్చువల్ గా బందర్ బీచ్ మన తరతరాలుగా ఇదివరకు మన ప్రాచీనులు పాలించినప్పుడు ఉండేది. ఈ మధ్య కనుమరుగైపోయిందంట ఈ బీచ్. కానీ ఇప్పుడు పబ్లిక్ చూస్తే చాలా బాగా వస్తున్నారు. అండ్ మిగతా బీచెస్ లో మనం కేవలం చూసి ఆస్వాదించడం వరకే జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం మనం అందరం మనము స్నానాలు చేయడం కానీ, అండ్ ఇదివరకు కూడా విన్నాను నేను ఇక్కడ కార్తీక పౌర్ణమి అప్పుడు కార్తీక మాసం అప్పుడు స్నానాలు కూడా జరుగుతున్నాయంట. చాలా బాగుంది. ఈ మధ్య బాగా డెవలప్మెంట్ చాలా బాగుందని విన్నాను. అండ్ అది కాక ఈ మధ్య ఇప్పుడు ఫెస్ట్ కూడా జరుగుతుంది, అది కూడా చాలా బాగా డెవలప్మెంట్ చేశారు. అండ్ కొన్ని అదేంటి స్టాల్స్ కానీ అన్ని ఎగ్జిబిషన్స్ ఇవి అన్ని బాగా చేశారు. అండ్ ఏంటంటే ఇక్కడ అంతా సెక్యూరిటీ వైజ్ అంతా బాగుంది. ఎవరన్నా వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళడానికి మాత్రం చాలా మంచి ప్లేస్.
ఈ రాష్ట్రంలో టూరిజం డెవలప్ చేయాలనే.